హనుమంతుడు అంటే చాలా మందికి అయితే ఇష్టం ఉంటుంది కదా అండి. సో చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది హనుమంతుడికి అయితే పూజలు చేస్తూ ఉంటారు. సో హనుమాన్ చాలీసా చదవడం వల్ల, హనుమంతుడి టెంపుల్ వెళ్ళి పూజ చేయించడం వల్ల మన మనసులో కోరికలు ఏవైనా ఉన్నా నెరవేర్చడమే కాకుండా మనకున్న భయం కూడా తొలగిపోతుందని చాలామంది హనుమంతుడిని అయితే నమ్ముతూ ఉంటారు కదా. అయితే మనకు ఆంజనేయ స్వామికి ఇష్టమైన పూలు ఏంటి అనేది చాలా మందికి అయితే తెలియదు కదా. సో ఇంతకీ ఆంజనేయ స్వామికి ఇష్టమైన పూలు కానివ్వండి, పత్రాలు కానివ్వండి ఏంటి అనేది చూసేద్దాము. ముందుగా చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వచ్చేసి మనకు వసంత ఋతువు వైశాఖ మాసం కృష్ణపక్షంలో పూర్వభాద నక్షత్రంలో అయితే జన్మించడం జరిగిందండి. సో అంజనీదేవికి అయితే హనుమంతుడు జన్మించడం జరిగింది. ఆంజనేయ స్వామి యొక్క తల్లి పేరు అంజనాదేవి, తండ్రి పేరు అయితే కేసరులండి. సో ఈ ఇద్దరికి మనకు శనివారం రోజున ఆంజనేయ స్వామి అయితే జన్మించడం జరిగింది. అలాంటి మృత్యుంజయుడైన ఆంజనేయ స్వామికి ఇష్టమైన పుష్పాలు ఏంటి అనేది చూసేద్దాము. సో పొన్న పువ్వు, నందివర్ధనం, మందారం, పద్మం, నల్ల కలువ, సువర్ణ పుష్పం, సన్నజాజి, మల్లె పువ్వు, గులాబీ, సంపంగి ఇవన్నీ పువ్వులు అంటే ఆంజనేయ స్వామికి చాలా చాలా ఇష్టమైంది. అంతేకాకుండా ఈ పువ్వులతో పాటే మనకు చూసుకున్నట్లయితే తులసి, గోరింట, పసుపు, అక్షింతలు అండ్ నేరేడు పువ్వులు, తమలపాకులు కూడా ఆంజనేయ స్వామికి చాలా చాలా ఇష్టం అండి. అందుకే చాలామంది శనివారం రోజు తమలపాకులతో మనకు దండ చేసి పూజకైతే సమర్పిస్తూ ఉంటారు. సో దీనివల్ల మన మనసులో ఉన్న భయం పోయి మనకున్న కష్టాలు కూడా తొలగిపోతాయని చాలామంది అయితే తమలపాకుల దండ కూడా వేస్తూ ఉంటారు. చూశారు కదా అండి, ఆంజనేయ స్వామికి ఇష్టమైన పువ్వులు కానివ్వండి, సో పత్రాలు కానివ్వండి, సో వీటితో మనం పూజ చేసినట్లయితే మన మనసులో ఉన్న కోరికలు అయితే నెరవేరుతాయి. అంతేకాకుండా మనకున్న భయం కూడా తొలగిపోతుందండి. సో ఇప్పటివరకు ఆంజనేయ స్వామికి ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో డెఫినెట్లీ ఈ పూలతో కానివ్వండి, ఈ ఆకులతో కానివ్వండి పూజ చేసుకోండి. సో చాలా చాలా బాగుంటుంది, మంచి ఫలితాలు అయితే వస్తాయండి. సో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్లో మంచి వీడియోతో కలుస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you once again, bye అండి. Please do like and subscribe to my channel. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again and bye అండి.